హలో, అక్కడ వాటర్ ప్లాంట్ మనం వాటర్ తాగుతున్నాం కదా, కడపాల సీన్ అన్నది, అది ఎవరు కట్టించింది? ఎవరు కట్టించింది? సారేనా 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 సారేనా? ఒకటి నిన్న మా ఎమ్మెల్యే గారు ఒకటి మాట్లాడుతూ, గౌరవ శాసనసభ్యులు మన విపిఆర్ గారికి, హలో హలో, మన విపిఆర్ గారికి మాట్లాడడం తెలియదు అన్నారు. అవునయ్య, ఆయనకు మాట్లాడడం తెలియదు, సేవ చేయడం పని చేయడమే మాత్రమే తెలుసు. ఆయన రాజకీయ నాయకుడు కాదు, ఆయన రాజకీయ నాయకుడు కాదు కదయ్యా, అందుకని ఆయనకు మాట్లాడడం తెలియదు. ఎప్పుడు వచ్చిందో ఆయనకు తోచిన మాట ఒకటి మాట్లాడతాడు, అది ప్రజలకు అర్థమవుతుంది.
ఇక్కడ వచ్చిన తెలుగుదేశం కార్యకర్తలు, అభిమానులు, విడవలూరు గ్రామ ప్రజలు, చుట్టుపక్కల మండల విడవలూరు మండల ప్రజలు, మీ అందరికీ నమస్కారం. ఇంతమందిని ఈరోజు ఇక్కడ చూస్తుంటే మిమ్మల్ని చూడగానే గెలుపు ఇక్కడనే కనపడుతుంది మాకు. మన గెలుపు, మన భవిష్యత్తు మీ అందరి చేతిలో ఉంది. మీ అందరు కలిసి మా ఇద్దరిని, ప్రశాంత్ని, నన్ను, ఆమెని ఎమ్మెల్యేగా, నేను ఎంపీగా మీరందరూ గెలిపించాలని కోరుకుంటున్నాను. ఇంకోటి చెప్పాలా, చంద్రబాబు నాయుడు గారు 6 సూచనలు, పథకాలనండి, సూచనలు అనండి, అదే మన భవిష్యత్తు. మీ అందరికీ ఉద్యోగ అవకాశాలు ఉంటాయి, తప్పకుండా మనం అది పాటిస్తాడు. మీ అందరికీ కూడా భవిష్యత్తు ఉంటుంది, మీ అందరికి కూడా ఉద్యోగాలు ఇచ్చే వసతి కూడా కలుగుతుంది. సో ఈ కూటమి అనేది మనకి బీజేపీ, జనసేన, తెలుగుదేశం, ఈ కూటమి వల్ల కూడా మన అందరికీ భవిష్యత్తులో మంచి జరగద్ది. సో మీ అందరికి నేను చెప్పేది ఒకటే, మనం అందరం కలిసి చంద్రబాబు నాయుడు గారిని ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చోబెట్టాల. దానిగా ప్రశాంత్ని ఎమ్మెల్యేగా గెలిపించాలి, నన్ను మీరందరూ ఎంపీగా గెలిపించాలా. సో మళ్ళీ కూడా వస్తాం ఈ గ్రామానికి. చాలా సంతోషం మిమ్మల్ని అందరినీ చూసి. ఇంకోటి కూడా ఇప్పుడే వంశీ చెప్పినట్టు నాది మాటలు తక్కువ, పని ఎక్కువ. అది మీరు ముందుకు చూస్తారు, మా పని ఏందో కూడా ముందుకు చూస్తారు. సో మీ అందరు ఈరోజు ఇట్లా రావడం చాలా సంతోషం. ఇంకా 2 ప్రోగ్రాంలు ఉన్నాయి కాబట్టి తొందరగా ముగించుకొని పోవాల్సి వస్తుంది. సో అందరికి నమస్కారం.
హలో, ఈ కార్యక్రమం ఇంతటితో ముగుస్తుంది. అందరూ హ్యాపీనా? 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 ఓకే ఓకే, అందరికీ కోరుతాం. ఇప్పుడు బీజేపీ కార్యదర్శి శాలువాతో సన్మానిస్తున్నారు మన విపిఆర్ గాంధీ.